అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి నిన్నటితో ఎవరికైతే అనర్హత లిస్టులో వచ్చి పేర్లు వచ్చి మనకు డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా నిన్నటిలోపు మనకు గ్రీవెన్స్ రైజ్ చేసుకోమని చెప్పి, అంటే సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టుకోమని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించిన విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. మరి నిన్నటితో గడువు ముగిసిందా ఈ అర్జీ పెట్టుకోవడానికి, లేదా ఇంకా సమయం ఉందా అనే విషయాలు తెలుసుకుందాం. దాంతోపాటుగా ఇక్కడ ఎవరైతే మనకు ఎస్సీ విద్యార్థులు ఉన్నారో ఎస్సీ విద్యార్థులందరికీ కూడా కొంతమందికి పదివేల రూపాయలు పడ్డాయి, కొంతమందికి పదివేల తొమ్మిది వందల రూపాయలు డబ్బులు పడడం జరిగింది. మరి మిగిలినటువంటి డబ్బులు పడతాయా పడవా అని చెప్పి చాలామంది తల్లులకైతే డౌట్ అయితే ఉంది. వారికి సంబంధించిన అప్డేట్ కూడా ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు విద్యార్థుల తల్లులు ఉన్నారో కొంతమందికి వారికి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లింక్ అనేది లేదనమాట. ఈకేవైసీ ఈకేవైసీ not done అని కొంతమందికి వచ్చింది. ఇట్లా అనేక ప్రాబ్లమ్స్ వచ్చిన తల్లులందరికీ కూడా డబ్బులు పడతాయా పడవా, మొత్తానికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఎప్పటి వరకు కూడా ప్రభుత్వం జమ చేస్తుంది. అలాగే ఇప్పుడు కొత్తగా మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్లు కొత్తగా ఒకటో తరగతిలో చేరేటువంటి వారికి, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరేటువంటి వారికి మనకు డబ్బులు వేస్తారా వేయరా. అలాగే ఇంకొంతమంది ఏంటంటే ఆర్టీఈలో చదివేటువంటి పిల్లలకు, ఆర్టీఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం వర్తిస్తుందా వర్తిదా వర్తించదా అని చెప్పి చాలామంది అడిగారు. అలాగే సచివాలయంలో మేము గ్రీవెన్స్ పెట్టుకుంటే మా గ్రీవెన్స్ క్లోజ్డ్ అని చూపిస్తుందని చెప్పి కొంతమంది అడిగారు. వాటన్నిటికీ కూడా ఈ వీడియోలో ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది మీకు. అలాగే ఈ రోజు కూడా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఈ జిల్లాల వారికి పడబోతున్నాయి. మరి ఎవరికి తల్లికి వందనం డబ్బులు వస్తాయి, మరి ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఈ వీడియోలో ఉంది. మరి ఖచ్చితంగా మీరు ఎలా చేసుకోవాలి ఏంటి. మరి అలాగే మనకు ఇంకొక కొత్త విషయం ఏంటంటే ఆల్రెడీ చాలామంది ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి మాకు డబ్బులు పడలేదని చెప్పారు కదా. మరి అటువంటి వారు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం ఒక ఆప్షన్ అయితే ఇచ్చింది. వీలైతే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మరి ఇక్కడ ఎన్బిఎం స్టేటస్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు మీకు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా కూడా మీ యొక్క డబ్బులు అనేది పదమూడు వేల రూపాయలు చొప్పున ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఏ అకౌంట్లో పడ్డాయి అనే విషయాలను కూడా ఇక్కడ స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించి అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఆ పేమెంట్ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. దాని ప్రకారం నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. ఎన్బిఎం స్టేటస్లోకి వెళ్ళి పేమెంట్ ఏ అకౌంట్లో పడింది, డబ్బులు ఏ అకౌంట్లో పడింది, సచివాలయానికి వెళ్ళే పని లేకుండా ఇంట్లో కూర్చుని ఏ అకౌంట్లో పడిందో తెలుసుకుని ఆ బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు డబ్బులు అయితే తెచ్చుకోవచ్చు అనమాట. మొత్తానికి ఈ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం ఉంటుంది. ఈ తల్లికి వందనం ఎప్పటి వరకు డబ్బులు పడతాయి, ఈ రోజు ఎవరికి పడుతున్నాయి అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది గుర్తు, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దానిపైన నొక్కితే చాలు, మీకు మళ్ళీ మళ్ళీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట. వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తాయి. మరి వాటి ద్వారా కూడా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీ DERANGULA MAHESH channel ద్వారా, అది కూడా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా చాలామంది తల్లుల ఖాతాల్లోకి జమ కాలేదు. కొంతమంది బాధ ఏంటంటే అర్హుల లిస్టులో ఉన్నా కూడా మా పిల్లలకు మనకు డబ్బులు అండర్ ప్రాసెస్ అని చూపిస్తుంది, కానీ ఇంకా డబ్బులు పడలేదని కొంతమంది తల్లులు చెబుతూ ఉంటే, అసలే మా పిల్లల పేర్లు లిస్టులోనే లేవని చెప్పి మరికొంతమంది తల్లులు చెబుతూ ఉన్నారు. ఇక మరికొంతమంది మాకు ల్యాండ్ లేకపోయినా కూడా ల్యాండ్ ఉన్నట్టు చూపిస్తోందని, ఇలా కొంతమందికి ల్యాండ్ లేకపోయినా కూడా ల్యాండ్ ఉందని చూపించిందని, కరెంటు బిల్లు రాకపోయినా కూడా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు చూపించిందని, ఇట్లా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రావడం జరిగింది. మరి అటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ప్రభుత్వం సచివాలయంలో అర్జీ పెట్టమని చెప్పి ఒక ఆప్షన్ అయితే ఇచ్చింది. మరి చాలామంది తల్లులు నిన్నటిలోగా సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క అర్జీలు పెట్టుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ అర్జీలు నిన్నటితో లాస్ట్ అని చెప్పి మనకు ప్రభుత్వం గతంలో చెప్పింది. కానీ కూడా మళ్ళీ కూడా మనకు ఈ యొక్క తేదీని పొడిగించినట్లు మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. అంటే చివరి తేదీ అనేది ఇంకా ఏమీ ఇవ్వలేదు, మీరు అర్జీ దరఖాస్తు పెట్టుకోండి. ఇప్పటికీ కూడా చాలామందికి తెలియట్లేదు. ఖచ్చితంగా ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు పడతాయి. మరి ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి మీకు ఈ డబ్బులు ఏ అకౌంట్లో పడ్డాయనేది కూడా నేను చివరిలో మీకు వీడియో వేస్తాను, చూడొచ్చు. మీరు ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఇంట్లో కూర్చొని సచివాలయానికి వెళ్లకుండా ఇంకా మీకు డబ్బులు పడకుండా ఉంటే లిస్ట్లో ఉండి అటువంటి వారికి ఏదో ఒక అకౌంట్లో డబ్బులు పడ్డాయని చెప్పి సచివాలయానికి వెళ్ళినా కూడా అదే చెప్తున్నారు. మరి అకౌంట్లో ఏ అకౌంట్లో పడ్డాయని తెలుసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది, అది చెప్తాను. మరి ఇక్కడ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఇంకా ఎవరైనా సరే మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోకుండా ఉంటే వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి నేను చెప్పినటువంటి కారణాలు ఎవరికైనా ఉంటే వారు వెంటనే వెళ్ళి కూడా అర్జీ అనేది పెట్టుకోండి, గ్రీవెన్స్ పెట్టుకోండి. మళ్ళీ కూడా ఎప్పుడు క్లోజ్ అవుతుందో తెలియదు అనమాట గ్రీవెన్స్ ఆప్షను. మరి ప్రభుత్వం లెక్క ప్రకారం చూసుకుంటే ఈ రోజు నుంచి ఇప్పటి వరకు అర్జీలు పెట్టుకున్నటువంటి వారి దరఖాస్తులన్నీ కూడా ప్రభుత్వం మరొకసారి పరిశీలించి దాని ప్రకారం ఇక్కడ మనకు వివరాలన్నింటివి ఎంటర్ చేయడం జరుగుతుందన్నమాట. అంటే వారిని మళ్ళీ కూడా అర్హుల లిస్టులోకి తీసుకొస్తామని ప్రభుత్వం చెబుతుంది. ముప్పై తారీఖు లోపు వెరిఫికేషన్ అయిపోతుంది. ముప్పై తారీఖున మళ్ళీ కూడా లిస్ట్ వస్తుంది. మరి ఆ లిస్టులో కనుక మీ పిల్లల పేర్లు వస్తే తప్పకుండా మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒకరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు ఇట్లా జూలై నుంచి పడతాయని చెప్తున్నారు. జూలై ఐదో తారీఖు నుంచి కూడా వేస్తామని ప్రభుత్వం చెప్పింది. మరి దాంతోపాటుగా ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళంతా కూడా మనకు అంటే ఇప్పుడు ఈసారి ఒకటో తరగతిలో చేరేటువంటి పిల్లలకు కూడా, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరేటువంటి పిల్లలకు కూడా మనకు జూలై ఐదు నుంచే డబ్బులు పడతాయని చెప్పి మరొకసారి ప్రభుత్వం గుర్తు చేసింది లబ్ధిదారులకి. మరి ఇది ఇవన్నీ కూడా పక్కన పెడితే కొంతమంది ఏంటంటే ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎస్సీ విద్యార్థులు తప్పుగా అనుకోవద్దు, ఎస్సీ ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కేవలం పదివేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే జమ అవడం జరిగింది. మరి పదివేల తొమ్మిది వందల రూపాయలే ఎందుకు జమ అయింది అనేది కనుక చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం చెబుతున్నటువంటి కారణం ఏంటంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ పదివేల తొమ్మిది వందలు వేసాము అంటే పదకొండు వేలు అనుకోండి, మరొక రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, అంటే నలభై పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే అరవై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పి ఇక్కడ ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి పదివేల తొమ్మిది వందల రూపాయలు ఎవరికైతే పడ్డాయో వారికి మళ్ళీ కూడా ప్రభుత్వం నుంచి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మిగిలినటువంటి డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే వస్తాయి. మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదనమాట. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. చాలామంది ఈ దీంతో భయపడుతున్నారు, ఎందుకంటే మాకు పదివేల తొమ్మిది వందలే వచ్చాయి, మిగిలినటువంటి రెండు వేలు మాకు ఎప్పుడు వస్తాయని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. మరి కేంద్ర ప్రభుత్వం ఆ రెండు వేలు వేస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా క్లారిటీ అయితే ఇచ్చింది. మరి దీంతో పాటుగా ఇంకొక డౌట్ ఏంటంటే చాలామందికి ఆర్టీఈ సీట్ వచ్చి చదువుతున్నటువంటి పిల్లలకు ఈ తల్లికి వందనం ఇస్తారా ఎవరా అని చెప్పి చాలామంది అడిగారు. మరి ఆర్టీఈ సీట్ వచ్చినటువంటి పిల్లలకు ఈ తల్లికి వందనం పదమూడు వేల రూపాయలను ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ప్రభుత్వం అయితే హోల్లో పెట్టింది. అంటే వారి లిస్ట్ అనేది హోల్లో పెట్టింది. ఆ హోల్లో గనక తీస్తే ప్రభుత్వం నుంచి మనకు పర్మిషన్ కనుక వస్తే మీకు ఈ డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులను మేము అందిస్తామని చెప్పి చెబుతూ ఉంది. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు, కంగారు పడాల్సిన పని అంతకంటే లేదని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి తల్లికి వందనం పథకం కింద మీ పిల్లలకి డబ్బులు ఎలాగైనా వస్తాయి, లిస్ట్లో ఉంటే చాలా అర్హుల లిస్ట్లో. మరి ఇప్పటి వరకు ఈ లిస్టులన్నీ కూడా పక్కన పెట్టేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మొదటి లిస్ట్లో ఎలిజిబుల్లో ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి వివిధ కారణాల వల్ల మనకు ఇనెలిజిబుల్ లిస్టులోకి వచ్చినటువంటి వారందరికీ కూడా జూలై ఐదు నుంచి కూడా డబ్బులు పడతాయి. మీరు అప్పటి వరకు కూడా వెయిట్ చేయండి. మరి నేను చివరిలో ఒక క్లిప్ అయితే వేస్తాను, ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మీ ఫోన్లోనే మీరు ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. అంటే ఆల్రెడీ ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి ఇంకా మాకు డబ్బులు పడలేదు అనుకుంటున్న వారికి ఏదో ఒక అకౌంట్లో పడి ఉంటాయి డబ్బులు. మరి ఏ అకౌంట్లో పడ్డాయనేది చూసుకోండి. చూసుకొని దాని ప్రకారం మీరు ఆ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి మీ యొక్క డబ్బులు అనేది మీరు తెచ్చుకోవచ్చు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఆ వీడియో చూసే ముందు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను వీడియో అయితే యాడ్ చేస్తాను, దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే మీరు నేరుగా మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి లేదా క్రోమ్లోకి వెళ్ళి అక్కడ ఎన్బిఎం స్టేటస్ అని కొడితే ఎన్బిఎం స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీకు ఫస్ట్ లింక్ వస్తుంది, వైఎస్ఆర్ చేయూత పేమెంట్ స్టేటస్ అని చెప్పేసి, అంటే గత ప్రభుత్వం మనకు సంబంధించినటువంటి లింక్ అనమాట. మరి దానిపైన క్లిక్ చేస్తే మనకు అక్కడ అప్లికేషన్ స్టేటస్ వస్తుంది. అందులో ముఖ్యంగా మనకు స్కీమ్ అని ఉంటుంది. దానిపైన సెలెక్ట్ చేసుకుంటే తల్లికి వందనం అని సెలెక్ట్ చేసుకోండి. కింద సంవత్సరం ఉంటుంది, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సెలెక్ట్ చేసుకోండి. దాని కింద క్యాప్చా ఉంటుంది, అంకెలు ఉంటాయి. మరి ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు ఆ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ఏదైతే మీకు ఓటీపీ వస్తుందన్నమాట మీ ఫోన్కి. మీ యొక్క ఆధార్ కార్డు కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఎంటర్ చేస్తే అక్కడ మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు కింద పేమెంట్ డీటెయిల్స్ మీకు ఎలిజిబుల్లా కాదా అనే వివరాలన్నీ కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ విధంగా చేసుకోండి. ఆ విధంగా చేసుకుంటే మీకు డబ్బులు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి. ఒకవేళ వీడియో రాకపోయినా కూడా, యాడ్ అవ్వకపోయినా కూడా మీరు ఈ విధంగా చెక్ చేసుకుని ఈ తల్లికి వందనం డబ్బులు మీకు ఏ అకౌంట్లో పడింది, ఎలిజిబుల్లో ఉంటే మాకు ఎందుకు ఇంకా డబ్బులు పడలేదని అనుకుంటున్న వారంతా కూడా ఇట్లా చెక్ చేసుకోండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఆ సైట్లోకి వెళ్తారు. అక్కడ మీ వివరాలన్నీ కూడా ఫిలప్ చేసి మీరు ఈ సమాచారం తెలుసుకోవచ్చు. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్రెడీ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.